Hello everyone, welcome back to my channel Dolly Daily Vlogs. ఎవరైనా మన వీడియోని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన వీడియోలో సింపుల్ అండ్ క్విక్గా అయిపోయే చికెన్ పులావ్ ఎలా చేయాలో చూద్దాం. Let's start. ఒక బౌల్లో నీట్గా క్లీన్ చేసిన చికెన్ పీసెస్ను వేసుకోవాలి. చికెన్ ముక్క మరీ చిన్న సైజు కాకుండా పెద్ద సైజు కాకుండా మీడియం సైజులో చికెన్ పీసెస్ ఉండేలా చూసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక బిర్యానీ ఆకు, అలాగే హోల్ బిర్యానీ మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. తగినంత కారం వేసుకోండి. నేనైతే కారం ఎక్కువ తింటాను కాబట్టి టూ స్పూన్స్ వరకు కారం వేసుకుంటున్నాను. ఎవరైనా కారం తక్కువ తినే వాళ్ళు ఉంటే one and half teaspoon వరకు వేసుకోండి. ఇక్కడ one teaspoon biryani masala powder వేసుకుంటున్నాను. టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ పెరుగును వేసుకోవాలి. ఇందులో ఒక బద్ద నిమ్మరసం పిండుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకుని చికెన్ పీసెస్కి మసాలా మొత్తం బాగా పట్టే వరకు కలుపుకోవాలి. ఒక పది నిమిషాల వరకు ఇలా మసాలాలంతా చికెన్ పీసెస్కి బాగా పట్టే వరకు కలుపుతూ ఉండాలి. పది నిమిషాల తర్వాత ఒక అరగంట పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని పెట్టుకుని మూడు నుంచి నాలుగు టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, రెండు పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అదేవిధంగా కొంచెం కరివేపాకు వేసుకుని మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేస్తూనే ఉండాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ పీసెస్ అన్నిటినీ కూడా ఈ కడాయిలో వేసుకోవాలి. చికెన్ పీసెస్ అన్నీ మొత్తం వేసుకున్న తర్వాత ఆనియన్స్తో పాటు బాగా కలిపి ఫ్రై చేయాలి. ఇలా మనం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. ఇందులో ఏదైనా నీరు ఉంటే అది ఊరి చికెన్ బాగా కుక్ అవుతుంది. చికెన్ని బాగా ఫ్రై చేస్తూ ఉండాలి. మూత పెట్టి పది నిమిషాల వరకు దీన్ని మగ్గించాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చికెన్ అనేది బాగా కుక్ అయి ఉంటుంది. మనం చికెన్ ఎప్పుడు కూడా సెవెంటీ పర్సెంట్ మాత్రం కుక్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఇక్కడ చూపించే గ్లాస్ తోటి వన్ గ్లాస్ ఆఫ్ రైస్ అనేది తీసుకున్నాను. ఇక్కడ నేను బాస్మతి రైస్ యూజ్ చేయట్లేదండి, నార్మల్గా పలావ్ రైస్ అనేది యూజ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే బాస్మతి రైస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ అయితే పడుతుంది. ఆ రెండు గ్లాసుల వాటర్ని నేను చికెన్ మ్యారినేట్ చేసుకున్న బౌల్ అయితే వేసుకుంటున్నాను. అందులో వేసుకున్న వాటర్ మొత్తం కూడా కలిపేసి చికెన్లో వేస్తున్నాను.
ఇక్కడ నేను చూపించిన విధంగా టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని మొత్తం బాయిల్ అవుతున్న చికెన్లో మనం వేసేయాలి. బాగా కలుపుకొని ఉప్పు కారం అన్నీ సరిపోయినాయో లేదో మనం ఇక్కడే అడ్జస్ట్ చేసుకోవాలండి. ఏదైనా తక్కువైతే మనం ఇప్పుడున్న కన్సిస్టెన్సీలోనే వేసుకోవాలి. ఇప్పుడు నేను తీసుకున్న వన్ గ్లాస్ ఆఫ్ రైస్ని ఒక అరగంట ముందు నానబెట్టుకున్నాను. ఆ నానబెట్టుకున్న రైస్ని మొత్తం ఈ చికెన్లో వేసేస్తున్నాను. ఇప్పుడు చికెన్లో వేసేసి మొత్తం చికెను రైస్ బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకుంటాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒకసారి మనం రైస్ చికెన్ బాగా కలిపి ఒక పది నిమిషాలు మూత పెట్టాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి మనకైతే కలుపుకోవాలండి. రైస్ చికెన్ కూడా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉండడం వల్ల చికెన్ పీసెస్ అన్నీ ఒక్క పక్కనే ఉండకోకుండా మొత్తం అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. మూత పెట్టి పది నిమిషాలు మనం ఉడికించుకోవాలండి. పది నిమిషాల తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. అలాగే పుదీనా కూడా వేసుకోండి. ఎంతో ఈజీ అండ్ క్విక్గా మనకు chicken pulav అనేది రెడీ అయిపోతుందండి. మనం టైం లేనప్పుడు ఈజీగా చేసేయచ్చండి. మీకు నచ్చిందా అండి? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈజీ అండ్ క్విక్గా అయిపోయి chicken pulav రెడీ.